అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో గోదావరి నదిలోకి దిగి మృతి చెందిన సంఘటనలో కాకినాడ రూరల్కు చెందిన యువకులు మరణించడం జరిగిందని Kakinada M P Tangella Uday Srinivas, Kakinada rural M L A Pantham Nanaji పేర్కొన్నారు. నియోజకవర్గాలకు చెందిన నలుగురు యువకులు మృతి చెందడం జరిగిందన్నారు. కుటుంబ సభ్యులను కలిసి నివాళులర్పించి తమ ప్రగాఢ సానుభూతిని తెలపడం జరిగిందన్నారు. కుటుంబ సభ్యులకు అండగా ఉంటామని తెలిపారు. కుటుంబ సభ్యులకు యాభై వేలు చొప్పున ముగ్గురికి Kakinada M P Tangella Uday Srinivas, D C C B chairman Tummala బాబుతో కలిసి అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక పెద్దలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
సరే, మీ కుటుంబానికి మేము అండగా ఉంటామని కూడా చెప్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బట్టు లీల, janasena పార్టీ పంతొమ్మిదో వార్డు ఇన్ఛార్జ్. మొన్న రెండు రోజుల క్రితం జరిగిన ప్రమాదం విషయంలో మరి ఎనిమిది మంది సరదాగా మరి ఫంక్షన్ కని చెప్పేసి వెళ్ళి తిరిగి వచ్చే సమయంలో మరి ఫ్రెండ్స్ అందరు కలిపి మురమళ్ల దగ్గర ఉన్న గ్రామం దగ్గర అక్కడ వాగులో ఆడుకోవడం, చెరువులో ఆడుకోవడానికి వెళ్ళారు. అక్కడ పరిస్థితులను బట్టి వాళ్ళకి ఈత రాక వారు చనిపోయారు. చనిపోయిన వెంటనే అందులో ఇద్దరు పిల్లలు జగన్నాథపురం సంబంధించిన పాస్టర్ గారు రఘుయేలు గారి పిల్లలండి. ఈ విషయాన్ని తెలియగానే మన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు, మన పార్లమెంటు ఉదయ్ శ్రీనివాస్ గారికి తెలియగానే వెంటనే హైదరాబాద్ నుంచి స్పందించి మరి ఆయన రావడం జరిగింది. అలాగే మన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ గారు, అలాగే మన బాబ్జీ గారు, ఇంకా నాయకులు అందరూ కూడా, వీరమహిళలు అందరూ కూడా రావడం జరిగింది. First of all Janasena party ఎక్కడైతే ఏదైతే అన్యాయం జరిగినా, ఎక్కడైతే బాధాకరంగా ఉన్నా first of all Janasena party అక్కడ అడుగు పెడుతుందండి. ఎంత దూరం ఉన్నా సరే ఈ రోజు ఎంపీ సారు అక్కడి నుంచి ఈ విషయాన్ని తెలియగానే వెంటనే మరి రావడం అన్నది మాకు చాలా చాలా సంతోషకరం ఉంది. వారి బిడ్డలు మేము తిరిగి తీసుకురాలేము, మేము ఈ విధంగా సాయం చేయలేం, కానీ janasena పార్టీ తరపు నుంచి మేము ఉన్నామని ఒక ధైర్యం చెప్పడానికి మరి నాయకులందరూ కూడా ఇక్కడ రావడం మాకు చాలా చాలా సంతోషకరంగా ఉంది. janasena పార్టీ నిజంగా మేము చాలా రుణపడి ఉన్నామండి. జై janasena అందరికీ.
జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఏదో సరదాగా ఈతకని వెళ్ళి ప్రమాదం గురైనందుకు ఆ కుటుంబాలన్నింటినీ కూడా janasena పార్టీ నుంచి అలాగే కూటమి నుంచి కూడా పూర్తిగా మా యొక్క తెలియజేస్తాం, సంపూర్ణంగా సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఉదయం నుంచి కూడా మా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో పిచ్చిబాబు గారు వాళ్ళందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాలు గల్లంతైనటువంటి దేహాలు తీసుకురావడం, దగ్గరుండి టైంకి పంపించడం, టైంకి పోస్ట్ మార్టం చేయించడం, ఇవన్నీ చేసి మా కాన్స్టిట్యున్సీలో మాకు ఇక్కడ పంతొమ్మిదో వార్డులో ఇద్దరు, అలాగే పిల్లలు ఒకరు పోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఇక్కడ టైంకి పంపించి ఈ కార్యాలు అటెండ్ అయినటువంటి నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే pawankalyan గారి యొక్క సూచన మేరకు నేను కానీ మా ఎంపీ గారు కానీ, ఎంపీ గారు ఎక్కడో ఒక క్యాంప్లో ఉంటే ఒకటాఒకటి తెలిసిన వెంటనే వారు కూడా బయలుదేరి రావడం జరిగింది. వచ్చే కుటుంబానికి అంటే పోయిన కుటుంబానికి పోయిన వ్యక్తులు మేము తీసుకురాకపోవచ్చు, కానీ ఆ కుటుంబానికి ఒక అండగా ఉండడం, ఆ అండ ఎప్పుడు ఉంటుంది. janasena పార్టీ నుంచి ఆ అండ ఆ కుటుంబానికి ఉంటుంది. లోకల్గా ఉన్న మా నాయకులందరికీ కూడా మేము అదే చెప్తా ఉన్నాం. ఆ కుటుంబానికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మీరు మాకు తెలియజేయాలా, మాకు తెలియజేసిన పక్షంలో ఖచ్చితంగా ఆ కుటుంబానికి, అలాగే గవర్నమెంట్ పరంగా రావాల్సిన కార్యక్రమాల మీద మేము శ్రద్ధ పెట్టి ఆ కార్యక్రమాలు ఏదైతే.